మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మ్యాదరిపేట నుండి దండేపల్లి వరకు బీజేపీ శ్రేణుల పాదయాత్ర పాల్గొన్న బీజేపీ రాష్ట్ర నాయకులు వేరబెల్లి రఘునాథరావు ఈ సందర్భంగా మాట్లాడుతూ బీజేపీ రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు దండేపల్లి బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో రైతాంగ సమస్యలపై మ్యాదరిపేట నుండి దండెపల్లి తహశీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహశీల్దార్ కార్యాలయం నిరసన చేసి అనంతరం రెండు లక్షల పైబడిన రైతులకు వెంటనే రుణమాఫీ చేయాలని అర్హులైన లబ్ధులందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు వెంటనే విడుదల చేయాలని మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు తులం బంగారం స్కూటీలు వెంటనే మంజూరు చేయాలని డిమాండ్ చేస్తూ తహశీల్దార్కి వినతి పత్రం అందజేసినట్లు తెలిపారు రైతు లేదు రైతు లేదు రెండు లక్షల పైబడిన రైతు రుణాలు రెండు లక్షల రైతుల రుణాలు వెంటనే రెండు లక్షల పైబడిన రైతు రుణాలు అరు వేల పేర్లందరికింద్ర మహిళలు వెంటనే మహిళలకు వెంటనే ఐదు వందల సబ్సిడీ మహిళల గ్యాస్లు వెంటనే

ने बीजेपी नरेंद्र मोदी का नेतृत्व वज्र राम ने किया शुभारंभ महेंद्र राय राय तो दुनामा फिर सके अमल डाले रहे रुपए लवर के दुनामा फिर देश का मंच खरोंच देश तब साला मंदी लगता मुफ्त में न दरवाजा डाले रहे लगता रुपए दुनावाले डाले टेस्टिंग अच्छा होगा परीक्षित देखा दुनावाले देखा अधिविधायक आउट हो रही है परियन में समझ रहे हैं किस्ताने अधिक � లి మండలంలో రైతుల సమస్యలపై నిరసన కార్యక్రమం తెలియజేయడానికి పాదయాత్రగా రావడం జరిగింది ఈ రైతాంగం మీద ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే ఆరు గ్యారెంటీలు ఇచ్చి అది ఎటువంటి నెరవేర్చకుండా చేసింది దాని మీద ఈరోజు గండపల్లిలో నిరసన వ్యక్తం చేయడం జరిగింది అట్లానే ఇప్పటి ప్రజలందరూ మాట్లాడతారు కానీ ఇంకో విషయం ఆదర్శంటే ఏదైతే ఇంద్రమ్మ ఇల్లాంటి ఇచ్చిందో అట్లా ఒకటి రెండు స్థితిలో డబ్బులు ఇచ్చిండ్రు మిగతా ఎంతమందికి అయితే రాలేదో వాళ్ళే మా బీజేపీ వాళ్ళే ఆపుతాను అని ఊళ్ళో ప్రచారం చేసుకుంటూ అది మా ఊళ్ళో అంతా మా ఊరిలో జరుగుతుంది దాన్ని కూడా మేము దృష్టి పెట్టుకుంటాం ఎవరైతే ఇల్లు వచ్చినా వాళ్ళు ఉన్నారో వాళ్ళు వాళ్ళని దృష్టి పెట్టాలి అది ఎవరైతే కాంగ్రెస్ అవుతుంది అలా బీజేపీ సగం పార్టీ ఉన్నా కానీ పైసలు ఇచ్చేది మాత్రం కాంగ్రెస్ వాళ్ళు కాబట్టి బీజేపీలో బ్రదం చేయలేదు ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్న స్థానిక సమస్యల మీద ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది అదేవిధంగా ఎంఆర్ఓ గారికి మెమరెండమ్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ ప్రధాన అంశం ఏంటంటే దండపెల్లి మండలము ఎక్కువ రైతాంగము ఉండే మండలము ఇక్కడ రైతులకు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల పేరు మీద మోసం చేసి ముఖ్యమంత్రి అయిన చార్సో బీస్ ముఖ్యమంత్రి రేవంత్ ఇక్కడ రుణమాఫీ ఇప్పుడే చెప్పింది లక్ష ముప్పై వేలకి కూడా ఇంకా రుణమాఫీ కాలేదు రెండు లక్షల వరకు రుణమాఫీ చేసామని ప్రభుత్వము ఇలా అబద్ధాలు చెప్తారు రెండో విషయం కౌలు రైతులకు ఇటు రైతు కూలీలకు సంవత్సరానికి పదిహేను వందలు ఇస్తామని చెప్తారు పదిహేను వేలు ఇస్తామన్నారు ఇప్పటివరకు అది అమలు కాలేదు బోనస్ విషయంలో కూడా చాలామందికి ఐదు వందల రూపాయలు బోనస్ కూడా చెల్లించలేదు ఇది కాకుండా అనేక హామీలు ఇచ్చేది ఈ దండపల్లి మండలంలో పేద ప్రజలు ఎక్కువ ఉంటారు పేద ప్రజలందరికీ కూడా ఇల్లు కట్టిస్తామన్నారు ఎక్కడికి పోయినాయి మీ ఇల్లు ఇవాళ కాంగ్రెస్ పార్టీ నాయకులు బ్రోకర్గాలలాగా పేద ప్రజల దగ్గర డబ్బులు వసూలు చేసి వాళ్లకు ఇల్లు ఇస్తున్నారు మరి పేద ప్రజలు ప్రతి గ్రామంలో ఒక రెండు వందల మంది ఉంటారు మరి అందరికీ ఎప్పుడు ఇల్లు ఇస్తారు మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు నెలకు ఇస్తామని చెప్పారు దాదాపు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు అయింది అంటే ఒక్కొక్క మహిళకు యాభై వేల రూపాయలు ఈ ప్రభుత్వం పాకి ఉన్నది స్కూటీలు కులం బంగారము చదువుకున్న యువకులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి నెలకు నాలుగు వేల రూపాయల వృద్ధి ఇస్తామన్నారు నిరుద్యోగు అదే అమలు కాలేదు పెన్షన్లు పెంచుతామన్నారు వికలాంగుల పెన్షన్లు వృద్ధుల పెన్షన్లు అమలు కాలేదు కాంగ్రెస్ పార్టీ నాయకులు అబద్ధాలు మోసాలు చెప్పి చార్సో బీస్ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు ఈ మండలంలో స్థానికంగా సాగునీటి సమస్య అటు కన్నెపల్లి గూడెం కావచ్చు అక్కడ ఇప్పటి వరకు సాగునీటి సమస్యకు పరిష్కారం లేదు అదేవిధంగా కడేం కాల్వ నుంచి వచ్చే నీళ్లు కూడా ఈ మండలంలోని అన్ని గ్రామాల కలర్లు సాగునీటి సమస్య కూడా పెద్ద సమస్య వీటన్నిటి మీద కూడా రాబోయే రోజుల ఖచ్చితంగా ప్రజలందరూ పది సంవత్సరాలు టీఆర్ఎస్ పరిపాలనలో మోసపోయారు కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో ఇచ్చిన గ్యారంటీలను నమ్మి ఓట్లేసి పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ నాయకులను గెలిపితే ఇలా ఈ ప్రాంతంలో ఎమ్మెల్యే వచ్చి తిరిగింది లేదు ఈ ప్రాంతానికి ఇక్కడ ఎవరు వచ్చి ఏం చేసింది లేదు ఇక్కడ ఒక డిగ్రీ కాలేజ్ పెడతామన్నారు ప్రతి మండలానికి ఒక డిగ్రీ కాలేజ్ పెడతామన్నారు మరి దండపల్లిలో చాలా మంది యువకులు ఉంటారు మంచి చదువుకునే వాళ్ళు ఉంటారు ఇక్కడ డిగ్రీ కాలేజ్ లేక మంచి కరీంనగర్ పోవాల్సి వస్తుంది ఈ ప్రాంతంలో ఒక డిగ్రీ కాలేజే కాదు లక్షపేట దండపల్లి ఈ ప్రాంతంలో ప్రభుత్వము జేఎన్టీయు ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు అన్ని సమస్యల మీద కూడా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ తరఫున పోరాటం చేస్తాము ఇలా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన